ఈరోజు తెనాలిలోని V Furniture Mall Auto Nagar showroom నందు ఉన్నామండి. ఇక్కడ ఏముంటాయంటే సోఫాలు, మంచాలు, డైనింగ్ టేబుల్స్, టేపాయిలు, దివానా కాట్లు, ఇవన్నీ పెద్ద ఐటమ్స్ అన్ని ఇక్కడ ఉంటాయి అనమాట. ఇప్పుడు ఇవన్నీ టేక్ మంచాలు, బాక్స్ మంచాలు, వుడ్ మంచాలు, ప్లేవుడ్ మంచాలు అన్నీ ఉంటాయి ఇక్కడ. ఈ మంచాల మోడల్స్ అన్ని ఉంటాయి. వీటన్నిటికి పరుపులు కూడా ఉంటాయి. ఈ పరుపులు కూడా మన బెడ్ లో స్టిచ్చింగ్ ఇస్తాం అనమాట. కస్టమర్స్ డైరెక్ట్ గా తీసుకెళ్ళిపోతారు కాబట్టి స్టిచ్చింగ్ బెడ్ రెడీగా ఉంటే మంచం పరుపు ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళిపోతా ఉంటారు. తర్వాత ఆన్లైన్లకు మాత్రం కుషన్ కాట్ బాగుంటుంది, స్టాండర్డ్గా ఉంటుంది. వుడ్ మంచం మీద వంద రేట్లు కుషన్ కాట్ బాగుంటుంది. మీరు ఒకవేళ తీసుకోదలుచుకుంటే కనుక కుషన్ కాట్ తీసుకోండి. మిడిల్ పర్సన్ అయితే కనుక టేక్ వుడ్ మేము మోజు ఉంటేనే తీసుకోండి. అది హండ్రెడ్ పర్సెంట్ స్టాండర్డ్ అని మాత్రం తీసుకోవద్దు. అలాగే ఇక్కడ వచ్చేసరికి డైనింగ్ టేబుల్స్, ఈ రకానికి ఒక కుర్చీ పెడతానికి కారణం ఏంటంటే అన్ని సెట్లు మాకు మచ్చు బల్ల మీద ఉంటాయి. అంటే మన పద్నాలుగు అడుగులు బిల్డింగ్ని ఏడు అడుగుల్లో పార్టీషన్ చేసి పైన డైనింగ్ టేబుల్స్ పెట్టాం, కింద సోఫాలు పెట్టాం. అంటే ప్లేస్ తక్కువ ప్లేస్లో ఎక్కువ ఐటమ్స్ కస్టమర్కి డిస్ప్లే చేయడం కోసం అలా సెట్ చేసాం అనమాట. ఒక్కొక్క కుర్చీ పైకి ఎక్కలేరు కాబట్టి కస్టమర్ ఒక్కొక్క కుర్చీ కింద పెట్టేసాం. ఈ కుర్చీ మోడల్స్ నాలుగు ఉంటాయి, ఆరు ఉంటాయి. డైనింగ్ టేబుల్స్ ఒక మోడల్ శాంపిల్ పెట్టాము. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు రేట్ మాట్లాడుకొని తీసుకెళ్ళిపోతారు అనమాట. ఇది రాకింగ్ చైర్, ఇవన్నీ కూడా తెనాలి తయారీ కాబట్టి తెనాలి తయారీ వరకు ఇక్కడ పెట్టాము. ఈ ఆన్లైన్ లేదు, ఓన్లీ షోరూమ్ విజిట్గా ఉంది. ఇవన్నీ సోఫాలు అనమాట. ఈ సోఫాలు వచ్చేసరికి వుడ్ మీద బాగుంటుంది, స్టాండర్డ్గా ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే సోఫాలు మొత్తం రెగ్జిన్ సోఫాలు కాకుండా కొద్దిగా ఇలా వుడ్ ఉన్న సోఫాలు అయితే కొద్దిగా స్టాండర్డ్గా ఉంటాయి, లైఫ్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ సోఫా ఉందండి, నలభై వేలు అని తీసుకుంటారు. ఈ ఈ సోఫా ఉండేసరికి యాభై వేలు ఉంటుంది. కానీ కస్టమర్ ఉద్దేశం ఏంటంటే ఇది బాగా రిచ్గా గంభీరంగా ఉంది కదా, ఇది బాగుందని తీసుకుంటారు. కానీ దీని మీద స్టాండర్డ్, దీని మీద లైఫ్ ఎక్కువ వచ్చింది. ఇది కొద్దిగా తొందరగా చెడిపోయింది. లోపలంతా ఫోము, లో డెన్సిటీ, మెత్తగా కంఫర్ట్గా ఉండటం కోసం అలా వేస్తారు. అందుకని ఇది మూడేళ్ళు నాలుగేళ్ళు కోసం అయితే ఈ సోఫా తీసుకుంటే అది నాలుగేళ్ళు ఐదేళ్ళు వస్తుంది కాబట్టి ఈ ఈ సోఫాలు తీసుకోండి. ఆన్లైన్ లేదు, ఆఫ్లైన్లోనే ఉంటుంది. మీకు ఇక్కడ ఏమైనా సోఫాలు కావాలంటే కనుక ఇక్కడికి వచ్చి మాట్లాడుకొని తీసుకోవచ్చు. ఇవి వచ్చేసరికి బ్రాండెడ్ సోఫాలు అండి. చూడటానికి సింపుల్గాను కన్వీనియంట్గా ఉంటాయి, కంఫర్ట్గా ఉంటాయి. మీరు కూర్చొని చూడొచ్చు. ఇక్కడ అంతా ప్లేస్ ఇరుగ్గా ఉన్నట్టు ఉన్నా కానీ కూర్చోడానికి అనుకూలంగా సెట్ చేసాం అనమాట. ఎక్కువ మోడల్స్ కస్టమర్కి ఇవ్వాలనే ఉద్దేశంతో మనం ఇన్ని రకాల మోడల్స్ ఇన్ని రకాలు అందించడం అయిందండి. రిక్లైనర్ మోడల్, మామూలు సోఫాలో రిక్లైనర్ మోడల్స్ అనమాట. హెడ్ రెస్ట్ మోడల్, ఈ సోఫాలు అన్ని కూడా మీరు ఇక్కడికి వచ్చి సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు ఏ సోఫా ఎవరికి సెట్ అయ్యిద్ది అంటే కూర్చొని చూస్తేనే అర్థమవుతుందండి. ఎందుకంటే లేడీస్ ఉన్నారంటే హైట్ తక్కువ ఉంటారు కాబట్టి హైట్ తక్కువ సోఫాలు బాగుంటాయి. జెంట్స్ ఉన్నారంటే కొద్దిగా హైట్ ఉంటారు కాబట్టి కొద్దిగా హైట్ ఉన్న సోఫాలు ఎక్కువగా ఉంటాయి. యాక్చువల్గా ఇంట్లో లేడీస్ ఎక్కువ కూర్చుంటారు కాబట్టి లేడీస్ని తీసుకొని లేడీస్కి నచ్చిన సోఫా తీసుకోవడం కరెక్ట్. అలాగే దివానా కట్లు, మహారాజా దివానా అంటారు కదా, ఇవన్నీ కూడా మా దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి.
We are from Sagar. మాకు నిన్ననే డెలివర్ అయిందండి bed. I'm very happy sir. బాగుంది, చాలా బాగుంది.
Okay madam, thank you.
మేమైతే satisfied.
Thank you madam, thank you.
Thank you sir.